నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి అర్చనలు చేయాలి, ప్రత్యేకమైన మంత్రజపాలు చేసుకోవాలి. అలా చేస్తే ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా మేషరాశి వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో మార్చి ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువులు మారుతున్నారు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి, రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో నాలుగు ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు ఉంది. ఆ గ్రహ సంచారాన్ని బట్టి ప్రతి ఒక్క రాశి వారు ప్రత్యేకమైన మంత్రాలు చదువుకోవటం ద్వారా సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ నుంచి శని ఎప్పుడైతే కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడో వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతోంది. మార్చి ముప్పై నుంచి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతోంది కాబట్టి ఆ శని ప్రభావం ముందుగానే పనిచేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి శని సంచారం మారక ముందు నుంచే శని ప్రభావం ఉంటుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా ప్రతిరోజు స్నానం చేశాక శని మంత్రాన్ని చదువుకోండి. అలా చదువుకుంటే శని భగవానుడు అనుగ్రహాన్ని కలిగింపజేస్తాడు. ఆ మంత్రం ఏంటంటే ఓం శం శనైశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే ఏలినాటి శని ప్రభావం నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతోంది కాబట్టి దాని తీవ్రత నుంచి మేషరాశి వాళ్ళు బయటపడచ్చు. అలాగే వీలైనప్పుడు నువ్వులు దానం ఇచ్చుకుంటూ ఉండండి. నువ్వుల లడ్డూలు ఎవరికైనా పంచిపెడుతూ ఉండండి. దానివల్ల కూడా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడచ్చు. అలాగే నల్ల కుక్కకు పెరుగన్నం వీలైనప్పుడల్లా ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే శనివారాలు ఆహారంగా వేయటం ద్వారా కూడా ఏలినాటి శని దోషం నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పదిహేనో తేదీ గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మేషరాశి వాళ్ళకి గురుబలం తగ్గిపోతుంది. గురుబలం తగ్గిపోతుంది కాబట్టి మేషరాశి వాళ్ళు గురు మంత్రాన్ని పఠించుకుంటే ఈ సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. మే వరకు గురుబలం ఉంది, మే పదిహేను వరకు గురుబలం ఉంది. మే పదిహేను తర్వాత గురుబలం తగ్గిపోతుంది కాబట్టి మే పదిహేను తర్వాత నుంచి మేషరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా గురుమంత్రం చదువుకోవాలి. ఆ గురుమంత్రం ఏంటంటే బృం బృహస్పతయే నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలాగే మే పదిహేను తర్వాత నుంచి ప్రతిరోజు కూడా గురుబలం కోసం చిటికెడు పసుపు నీటిలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తూ ఉండండి. లేదా తడి పసుపును నుదుటన బొట్టులాగా ధారణ చేయండి. అలా చేస్తే గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు.
అయితే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మే పద్దెనిమిది నుంచి రాహుబలం అద్భుతంగా ఉంది. రాహువు పదకొండో స్థానంలోకి మారుతున్నాడు. రాహువు పదకొండో స్థానంలోకి మారటం వల్ల చాలా అద్భుతంగా భూలాభము, గృహలాభము కలుగుతాయి. అయితే కేతువు ఐదో స్థానంలోకి మారుతున్నాడు. కేతు బలం అనేది మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మే పద్దెనిమిది నుంచి తక్కువగా ఉంటుంది. కాబట్టి మే పద్దెనిమిది తర్వాత ఐదో స్థానంలో కేతువు సంచారం వల్ల మేషరాశి వాళ్ళకి సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. అంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మొండితనంగా ప్రవర్తించటం, ఇలాంటి ఇబ్బందులు మే పద్దెనిమిది తర్వాత వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే మే పద్దెనిమిది తర్వాత వివాహమైన వారికి సంతానం కలగటం ఆలస్యమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు కేతు బలాన్ని పెంచుకోవటానికి మే పద్దెనిమిది తర్వాత కేతు మంత్రాన్ని రోజు చదువుకోవాలి. ఆ కేతు మంత్రం ఏంటంటే ఓం కం కేతవే నమః. ఈ మంత్రాన్ని మే పద్దెనిమిది తర్వాత రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఉండండి. అప్పుడు పంచమ కేతు దోషం తొలగిపోతుంది, సంతానపరమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే కేతువు అనుకూలించటానికి మే పద్దెనిమిది తర్వాత ప్రతి మంగళవారము కూడా మేషరాశి వాళ్ళు నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపించండి. అలా చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి మే పద్దెనిమిది తర్వాత కేవలం రాహుగ్రహం మాత్రమే యోగిస్తుంది. నాలుగు ప్రధాన గ్రహాలలో కేతువు, గురువు, శని ఈ మూడు గ్రహాలు యోగించట్లేదు. కాబట్టి ఈ మూడు గ్రహాలకు సంబంధించిన మంత్రాలు జపించుకోవటం ద్వారా, ఈ పరిహారాలు పాటించడం ద్వారా ఆ గ్రహాల ప్రసన్నత కలుగుతుంది. దానివల్ల వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి అనుకూల ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఈ మూడు గ్రహాల ప్రసన్నత కోసం మేషరాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదులో జపించుకోవాల్సిన మంత్రాలు ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. శని భగవానుడి అనుకూలత కోసం ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని పఠించుకోవాలి. దేవగురువైన బృహస్పతి అనుగ్రహించాలంటే బృం బృహస్పతయే నమః ఈ మంత్రాన్ని పఠించుకోవాలి. అలాగే కేతువును ప్రసన్నం చేసుకోవాలంటే ఓం కం కేతవే నమః అనే మంత్రాన్ని పఠించుకోవాలి. ఈ మంత్రాలు జపించుకోండి. మేషరాశి వాళ్ళు ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. స్వస్తి.